నమస్తే, 9tv Telangana news కి స్వాగతం. మన పర్యావరణాన్ని కాపాడుకోవడానికి మనమే ముందడుగు వేయాలని, అందరూ వన మహోత్సవాన్ని విజయవంతం చేయాలని రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాశ్ గౌడ్ అన్నారు. శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని తొండుపల్లి గ్రామం 11వ వార్డులో రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాశ్ గౌడ్ వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందులో భాగంగా మొక్కలు నాటి నీరు పోశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వన మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా భావించి మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. చైర్మన్ సుష్మా మహేందర్ రెడ్డి, నేరటి తనని రాజు మరియు స్థానిక నాయకులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
తొక్కుడు పక్క ఇక్కడ చూడండి.
అమ్మ ఇదండి మేడం, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ. జై ప్రకాశన్న, జై ప్రకాశన్న, ప్రకాశన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు తొండుపల్లి మున్సిపాలిటీలో ఊట్పల్లి తొండుపల్లి గ్రామం సర్దుగద్దులో మహోత్సవం ఉత్సవ పెట్టడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ముఖ్యంగా గతంలో కూడా మీరు చూసినారు, తెలంగాణ హరితహారం అనేది ఎంతో బ్రహ్మాండంగా పెట్టడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఈ చెట్ల వల్ల ఏమవుతుందంటే మనుషులకి ఆక్సిజన్ కానీ వానాకాలమే కానీ దీంతో ఎంతో బ్రహ్మాండంగా కురిసే అవసరంగా ఉంటుంది. గతంలో మనం చూసినాం, చిన్నతనంలో ఊరూర్లో ప్రతి ఇంటి మూట ఒక చెట్టు ఉండేది. ఊర్లలో కూడా చెట్లన్నీ వనాలు బాగుండేది. ఆ వనాలను లేకపోవడంలో ఈరోజు ఈ వనం ఇక్కడ పెట్టడం చాలా సంతోషం. అందుకని ఏంటంటే ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలంటే చెట్టు గాలి అవసరం మనకు. ఆ అవసరం తగ్గట్టుగా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా నా నిర్ణయం తీసుకొని పెడుతుంది, చాలా సంతోషం. గతంలో కూడా మీరు చూసినారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మొక్కలు పెట్టి ఎంతో వనం బాగా పెంచడం జరిగింది. మలకారమే కానీ, అక్కడనే కానీ, రాళ్ళగూడెం, కొత్తాలగూడెం కానీ పెద్ద కూడా వనాలు ఎంతో పెట్టి బాగా బ్రహ్మాండంగా చేసినాం. ఆ విధంగానే ఈ ప్రభుత్వం కూడా ఎంతో చేస్తుంది, చాలా సంతోషం. ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాంటి పని చేయాలని మనం ఆలోచిస్తాం. అందుకని ఈరోజు ఈ కార్యక్రమంలో మేము చైర్మన్ గారు, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు అందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ కూడా. అందుకని ఇవన్నింటిని కూడా కాపాడే బాధ్యత కూడా ఉంటుంది. వర్షాలు పడకుండా నీళ్లు పోసి ఇట్లాంటి, ఎందుకంటే కంపౌండ్ వల్ల దీనికి బాగున్నది. ఇలాంటి చెట్లు మొలిచినానికి ఊరికి కూడా బాగా ఆక్సిజన్ కానీ గాలి కానీ బాగుంటుంది. దీనివల్ల రోగాలు అనేది రాదు మనకు. దీనివల్ల పెద్దగా అయినా కూడా గాలి వల్ల కూడా మనకు వర్షాలు పడే అవకాశం కూడా మనకు ఉంటుంది. చాలా చూస్తున్నాం ఇప్పుడు వర్షాలన్నీ కూడా చాలా తగ్గుముఖం పట్టినాయి. అందుకని ఇప్పటికే వర్షాలు కులవాలి, వర్షాలు లేకుండా ఇట్లా హరితహారం పెట్టడం ఇవన్నీ కూడా ముందుకు పోతాయని చెప్పి.